ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. అక్టోబర్ నెల వేతనాల గురించి కీలకమైనటువంటి వార్త ఈరోజైతే మీ ముందు తీసుకురావడం జరిగింది. ఇటీవల ఆర్థిక శాఖ క్లియర్ కట్గా చెప్పడం జరిగింది. ఉద్యోగుల వివరాలు ఇవ్వండి, Aadhaar card, Aadhaar number, mobile number, ఇంకా ఏవైతే ఈమెయిల్ ఇలా అడగడం జరిగిందో అవి ఎవరైతే ఇచ్చారో వాళ్ళకు ఐఎఫ్ఎంఎస్లో వాళ్ళ శాలరీ స్లిప్స్ అనేది ఆల్రెడీ చూపిస్తూ ఉంది. మీరు ఒకసారి చెక్ చేసుకోండి. అది టూ డేస్ బిఫోర్ నుంచి ట్వంటీ ఎయిత్ నుంచి చూపిస్తూ ఉంది. ఎవరికైనా జనరేట్ కాలేదు, మీ పే స్లిప్ మిస్ అయింది అనుకుంటే మాత్రం మీ డీటెయిల్స్ అప్డేట్ కానట్టు, కాబట్టి వెంటనే డీడీఓని సంప్రదించండి. అయితే మ్యాక్సిమం ఇప్పటివరకు కూడా కాలేదంటే డీడీఓ కూడా ఏం చేయలేడు. కాకపోతే అంటే అట్లీస్ట్ నెక్స్ట్ మంత్ వరకైనా అది తొందరగా క్లియర్ చేసుకోండి. ఎందుకంటే ఎప్పటి నుంచో లాస్ట్ బి లాస్ట్ మంత్ ఇది సెప్టెంబర్లోనే చెప్పడం జరిగింది, కానీ కొన్ని డిపార్ట్మెంట్స్ నెగ్లెక్ట్ చేశారు. ఇప్పుడు అక్టోబర్లో అది శాలరీ ఇవ్వమని చెప్పేసి చెప్పిన తర్వాత అప్పుడు కొంచెం సీరియస్గా తీసుకోవడం జరిగింది. అదొకటి. నె నెక్స్ట్ ఏంటంటే మనకు రేపు శనివారం బ్యాంకులకు సెలవు ఉంటుంది, నాలుగో శనివారం కాబట్టి. సో మరి రేపు శాలరీ అనేది క్రెడిట్ కాకపోవచ్చు. నెక్స్ట్ ఎల్లుండి ఆదివారం, ఈ రెండు రోజులు బ్యాంక్స్ హాలిడే కాబట్టి మరి రేపు రెండు రోజులు, రేపు ఎల్లుండి ఈ రెండు రోజులు శాలరీ అయితే క్రెడిట్ కావచ్చు, కాకపోవచ్చు. మండే రోజు క్రియేట్ అయ్యే అవకాశాలు అయితే ఎక్కువగా ఉంటాయి కాబట్టి మరి కంగారు పడకుండా మరి మండే రోజు అయితే శాలరీ క్రియేట్ అయ్యే అవకాశాలు ఉండొచ్చు, చూద్దాం. ఇది మనకి ఈరోజు వార్త. మొదటిసారిగా ఛానల్ చూసిన తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.